సౌండ్ ఎలా ఉంది? చెక్కలు కూడా అట్లా నలపంగా తుప్పుకు తుప్పుకు అయిపోతున్నాయి కదా. నేను ఈ tippu పాటించినబ్బా, మీరు కూడా పాటించండి, సూపర్గా వస్తే చెక్కలు అనైతే అంటానే అనుకుంటున్నాను కదా. ఆ మాట అసలు అన్ను. నేను ఏ tippu పాటించలేదు, సింపుల్గా చెప్తాను మీకు. చాలా మంది కూడా ఆ tippu పాటించాను ఈ tippu పాటించాను అంటున్నారు, కానీ ఆ ఏ పాటించపడలేదబ్బా. ఏ tippu పాటించకుండా నేను నార్మల్గా చెక్కలు చేస్తాను. ఎందుకు రావో చూద్దాము. మీరు కూడా కరెక్ట్గా ఎట్లా నేను ఎట్లా చెప్తానో చేసుకోండి. మీరు ఏ tippu పాటించబడలేదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నన్ను నేను పరిచయం చేసుకోవాలి కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి అబ్బా. ఆంధ్రాలో ఫుల్ వాన, ఇక్కడ మన తెలంగాణలో చూపిస్తుంది. అందులో మేము ఉండేది ఏంటంటే ఆంధ్రాకి బార్డర్లోనే ఉన్నాం కాబట్టి కొంచెం ఆ ఎఫెక్ట్ అయితే మాకు తగులుతుంటది అనమాట. 2 రోజులు అయితే ఎండబెట్టాను అబ్బా బియ్యం మటుకు. ఈ బాగా పొడి పొడిగా అయితేనే చక్కగా సూపర్గా వస్తాయి. అసలుకి మెత్తగా అయితే ఉండొద్దు, కొంచెం అయితే ఎండబెట్టుకోవాల్సిందే. నేను ఎండబోచేటప్పుడు మటుకు ఆంధ్రాలో తుఫాన్ అంట, అందుకని మనకి దెబ్బ కొట్టేసింది అనమాట. బాగా బియ్యం అయితే 2 రోజులు అయితే ఎండబెట్టుకున్నాను. మా వారిని కాపలా పెట్టి మరి, లేకుంటే మటుకు పందులు బర్రెలు కుక్కలు అన్ని తిరుగుతుంటాయి అబ్బా మా దుకాణంలో. అందుకని మా వారిని కాపలా పెట్టి 2 రోజులు ఆ చెక్కల కోసం మరి, ఎందుకంటే మేము ఇష్టంగా ఇంట్రెస్ట్గా తినేది మేము ఆ చెక్కలు. ఆ చక్రాలు తప్పితే స్వీట్లు పెద్దగా ఏం తినమన్నమాట. అందుకనైతే 3 కిలోల బియ్యం అనమాట. అవి 3 కిలోల బియ్యం. ఇప్పుడు 3 కిలోల బియ్యానికి నేను పర్ఫెక్ట్ కొలతలు అయితే చెప్పను, కానీ టేస్టీగా ఎట్లా చేసుకోవాలైతే చెప్తాను. 3 కిలోల బియ్యం మంచిగా ఎండిపోయినాయి, పిండి పట్టించేసినాము. కొంచెం రవ్వ బివ్వ ఉంటుంది, మళ్ళా మనం పిండి గిండికి పంపిస్తాం కాబట్టి దాంట్లో ఏమన్నా ఉండొచ్చు కాబట్టి అందుకని జల్లెడ పట్టుకోవడం చాలా ఉత్తమం. నేనైతే జల్లెడ పట్టేస్తున్నాను. కొద్దిగా రవ్వ తేలింది అంతే, కొంచెం బియ్యం బియ్యంగా. ఎందుకు అవి కూడా జల్లెడ పట్టేసుకుంటే అయిపోద్ది కదా అని అయితే జల్లెడ పెట్టేసిన అనమాట. ఈ చెక్కలకు వచ్చేసి కరివేపాకు ఎంత ఉంటే అంత వేసుకోండి అబ్బా, సూపర్ ఉంటుంది కరివేపాకు మటుకు. నాకైతే భలే ఇష్టం కరివేపాకు. అందుకనే మా ఇంటి అంత ఉంటే అంత కడిగేసేసి మంచిగా ఆరబెట్టేసుకొని వేసేసుకున్నాను. ఆరబెట్టుకేసుకోకపోయినా పర్వాలేదులేండి, కడిగేసేసి కొద్దిగా నీళ్ళైతే వంపేసుకొని వేసేసుకోండి. ఇది వచ్చేసి ఈ మసాలా జీలకర్ర చిన్నులపాయ అంతే, నేను ధనియాలు కూడా వేయలేదు. జీలకర్ర చిన్నులపాయ, మీ దగ్గర అల్లం ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. అల్లం వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది, నా దగ్గర లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మీరు కూడా అవసరం లేదు. చిన్నులపాయ అంటే ప్రతి ఇళ్ళలో ఉంటుంది, జీలకర్ర ఉంటుంది. చిన్నులపాయ జీలకర్ర మంచిగా మిక్సీ పట్టుకొని, చిన్నులపాయ చిన్న చిన్న పాయలు అయితే ఒక 3 వేసుకోండి, పెద్ద పాయలు అయితే ఒక 2 వేసుకోండి. జీలకర్ర ఒక 4 స్పూన్లు మిక్సీ పట్టేసుకుని వేసేసుకున్నాను. ఇక్కడ నేను సగ్గుబియ్యం వేసుకుంటున్నా. మీకు పెసరపప్పు వేసుకోవచ్చు, పచ్చిపప్పు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. నాకెందుకో సగ్గుబియ్యం తోటి టేస్ట్ బాగుంటున్నాయి అబ్బా, అందుకనేది సగ్గుబియ్యం మార్నింగే నానబెట్టుకున్నా. ఈవినింగ్ చేస్తున్నా కాబట్టి మీరు మార్నింగ్ చేసుకున్న పని అయితే ఈవినింగ్ నానబెట్టుకోండి. అది మార్నింగ్ చేసుకుంటే ముందు నైట్ నానబెట్టేసుకోండి, ముందు రోజు నైట్. నేను ఈవినింగ్ చేస్తున్నా కాబట్టి మార్నింగ్ నానబెట్టుకున్నాను. మంచిగా ఉబ్బిపోతాయి అనమాట. అవి బాగా లడ్డుగా వచ్చేస్తాయి. ఇక నా సరిపడా ఉప్పు, పసుపు, కారం సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేను వేసింది సరిపోలేదు, మళ్ళీ తర్వాత నేను వేసుకున్నాను అనమాట. అంతగా సరిపోలేదు, కొద్దిగా తక్కువ అయింది, మళ్ళీ వేసుకున్నాను. సరిపడా చూసుకోండి. ఆ తర్వాత నేను వాము వేసాను, జీలకర్ర అయితే వేయలేదు, ఎందుకంటే జీలకర్ర దంచుకున్నాం కదా, ఇంకా జీలకర్ర వేయాల్సిన అవసరం లేదు. వాము అయితే వేసుకున్నాను. వీటిల్లో ఈ బియ్య పిండి రెసిపీస్లో మనకి చాలా మందికి కడుపు ఉబ్బరం అట్లా అవుతుంటది అబ్బా, శనగపిండి కానీ బియ్య పిండి కానీ. నేను అందుకనే వాము జీలకర్ర వేసుకోవడం చాలా ఉత్తమం, డైజెషన్కి మంచిది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే జీలకర్ర వాము చాలా మంచిది. ఇక మనకు ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, అవన్నీ బాగా కలిపేసుకోండి. వాటికి పట్టాలి కదా, అప్పుడైతే వాటర్ పోసుకోకుండా బాగా అయితే కలిపేసేయండి. చాలామంది హాట్ వాటర్ పోస్తారంట, మళ్ళా కాచిన నూనె పోస్తారంట. నేను అవి ఏమి వేయను. కానీ చెక్కలు చూశారు కదా ఎట్టుండయో, సూపర్ ఉంటాయి. మీరైతే వదిలిపెట్టరు, ఒక్కటి తినే కాడ 4-5 అయిపోతాయి అనమాట, అంత బాగుంటాయి. నేను ఏ కాచిన నూనె పోయలేదు, ఏ వేడి నీళ్ళు పోయటం లేదు, చన్నీళ్ళు అయితే పోస్తున్నాను. అది కూడా బాగా ముద్ద కలిపేసేయద్దు, మనకి కొంచెం పొడి పొడిగానే కలుపుకోండి, చూసుకుంటా చూసుకుంటా వాటర్ పోసుకోండి. నేను అందుకే మీకు చూపిస్తున్నాను, మొత్తం కట్ చేయకుండా మీకు వీడియో డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను. అది బాగా ముద్దలా కలిపేసేసుకోకుండా ఒకటేసారి వాటర్ పోసేసుకొని కొంచెం పొడి పొడిగానే ఉన్నప్పుడే ఒక పక్కకు నెట్టేసేసుకోండి. అందరి సంగతి ఏమో కానీ నేను చేసేది చెప్తాను మీకు. అంటే నేనైతే ఇట్లా చేసుకుంటాను చెక్కలు చేస్తే మటుకు పిండి మొత్తం ముద్ద కలిపేసుకున్నాం అనుకోండి, నూనె ఎక్కువ గుంజేస్తుంది. అందుకని నేనేం చేస్తానంటే మొత్తం ఒకటేసారి కలపకుండా ఇదిగోండి ఇట్లా పొడి పొడిగా ఎక్కువ నీళ్ళు పోసేసి ఒక ఉండలా, మన గోధుమ పిండి ఉండట్ట చేస్తాం అట్ట చేస్తారు కదా, అట్ట నేను చేయను, పొడి పొడిగానే ఉంచుతున్నాను అనమాట. మంచిగా బాగా వస్తాయి, నూనె కూడా ఎక్కువ పీల్చుకోదనమాట. ఇక నేను చిన్న చిన్న ఉండలు చేస్తుంటే మా సాయి అంటున్నాడు, మమ్మీ ఇప్పుడు మనం కూర్చుంది 6:30కి, నువ్వు బుడ్డు బుడ్డు ఉండలుగా చేసావంటే ఇంక మనం తెల్లారిద్ది అని అన్నాడు మా సాయి. ఇంక అందుకని మళ్ళీ పెద్ద పెద్ద ఉండలు అయితే చేశాను. ఇక నేను చేస్తా ఉంటే మా సాయి మిషన్ మీద ఒత్తేసాడు. మీకు మిషన్ లేకపోయినా కవర్ మీద పెట్టుకొని గ్లాస్తో ఒత్తేసుకోవచ్చు ఈజీగానే. ఈ మిషన్ మటుకు కంపల్సరీగా అందరి దగ్గర ఉంటదిలేండి, ఎందుకంటే అరిసెలు అవి చేసుకుంటారు కదా పండగల టైంలో, అందుకే ప్రతి ఇళ్ళల్లో కంపల్సరీగా ఉంటది. ఇక ఆ మిషన్ తోటి ఆ మిషన్ మీద కవర్ పెట్టేసుకొని కొంచెం వాటర్, అది వాటర్ అంటున్నా, ఆయిల్ అప్లై చేసుకోండి, ఎందుకంటే అతుక్కోకుండా. ఇంకా మా సాయి చూసారా ఆడ పొడి బట్ట అయితే వేసుకున్నాడు, దాని మీద ఇక నా విసిరేస్తానే ఉన్నాడు చెక్కలు, చూసారా మీరు? విసిరేస్తున్నాడు, ఇంత కూడా ఇరిగిపోవన్నమాట. పెద్ద పెద్ద చెక్కలు చేసుకున్నాంలేండి. ఇట్లా కూడా బాగుంటాయి పాపడాలాగా మంచిగా అన్నంలో నంచుకోనికి. పప్పు చేసుకున్నా, టమాటా పప్పు, టమాటా పచ్చడి, అట్లా ఏమన్నా టమాటా రసం చేసుకున్నా ఇవి నంచుకోనికి కూడా బాగుంటాయి. పాపడాలాగానే ఉంటాయి సేమ్. మా సాయి ఇసిరి ఇసిరేస్తున్నాను అనమాట వాటిల్ని ఆ మిషన్ మీద ఒత్తేసి. ఇంకంతే, ఇంక మనం ఆ ఒక క్లాత్ నిండా చేసుకున్నాం అనుకోండి, ఇంకా కాల్చుకుంటా పోవచ్చు ఈజీగా. అందుకని ముందు మా సాయిని అయితే ఒత్తేయమన్నాను, హాయ్ చెప్తున్నాడు మీకు. ఇక్కడ వాటిని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే, ఇంకంతే. ఇది ప్రాసెస్ ఏం లేదు. నేను ఏ tippu పాటించలేదు, నేను ఎట్ట చేశానో మీకు అట్టనే చెప్పాను, ఏ tippu పాటించలేదు. కానీ చెక్కలు మటుకు అదిరిపోతాయి. మీరు సగ్గుబియ్యం వేసే దాంట్లో పెసరపప్పు వేసుకోవచ్చు, ఆ ప్లేస్లో పచ్చిపప్పు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నాకేమో సగ్గుబియ్యము టేస్ట్ అనిపించినాయి కాబట్టి సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. సగ్గుబియ్యం వేసుకునే పని అయితే నానబెట్టుకోవాల్సిందే, పెసరపప్పు అయినా పచ్చనిపప్పు అయినా నానబెట్టుకోవాల్సిందే. ఇంక ఇంతే చెక్కలు చేసేది. మీకు ఇంక నేను ఏ tippu అయితే చెప్పలేదు, నేను చేసినట్టు చేసినట్టు చెప్పేశాను. ఇంక అంతే, మనం అట్లా కాల్ చేసుకోవడమే అయిపోయిందనమాట. ఇక నా నీళ్ళైతే పెట్టేసుకున్నాను అక్కడే. టైం అయితే 10 ఏమో అయింది అనుకుంటా, 6:30 కూర్చుంటే మా సాయి నేను ఇద్దరం చేసేసుకున్నాం. 3 కిలోల పిండి ఈజీగా చేసుకున్నాం మేమిద్దరము, పెద్ద కష్టపడలేదులేండి. ఇకనైతే ఫుల్గా ఇక్కడ బాగా చలి పడుతుంది, నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను. ఇక పొయ్యి అయితే స్నానం చేస్తాను. ఇంక గ్యాస్ పొయ్యి అయితే బాగా నెట్టైనా మనం నూనె వస్తువులు పెడితే ఖచ్చితంగా నూనె పని పెట్టుకుంటే, పిండి వంటలు పెట్టుకుంటే జిడ్డు జిడ్డు అవుతుంది కదా, మొత్తం తుడిచేస్తున్నాను. తర్వాత నాకది పని. ఇంక నా మళ్ళీ ఇక్కడ బయట అందరు తిరుగుడు వచ్చుడు పోవుడు, ఎవరు కాలు పెట్టిన జర్రం జారుతుందని నీట్గా అయితే తుడిచేస్తున్నాను. ఇదిగోండి నూనె నాకు 3 కిలోల పిండికి నూనె ఎక్కువ గుంజింది అనుకుంటున్నారా, తక్కువ గుంజింది అనుకుంటున్నారా? నూనె ఎట్టుంది అట్టని చూపిస్తున్నాను మీకు. ఇంక నేనైతే నూనె ఏం వాడలేదు దీని నుండి, ఇంకా వేరే దానికి కూడా వాడలేదు నేను. నేను ఒక 2 ఇంచులు తగ్గించి బాణీలో పోస్తే ఆ నూనె మిగిలిందనమాట. ఇక నా చక్కెర అయితే చేసాను కదా, మళ్ళీ దాంట్లోనే అటుకులతోటి ఏమంటారబ్బా, atukula snacks, వీటిని ఏమంటారు తెలియదు కానీ అటుకులు స్నాక్సే లేండి. ఇక నా చేద్దామని అయితే ఒక అరకిలో అటుకులు తెప్పించాను. దాన్ని అయితే జల్లెడ పట్టేసాను అనమాట. ఏదన్నా ఏదో ఒకటి ఇసుకో బిసుకో ఉంటుంది, మళ్ళీ పొడి కూడా ఉంటుంది కదా, అందుకని అయితే బాగా పొడి పొడి కొట్టేసాను అటుకుల్ని. మొత్తం అంత పిండి అయితే అంతవరకు రాలిందనమాట. ఇంక అంతే, పొడి ఎక్కువైతే లేదు. ఇక నా నూనె బాగా కాలినప్పుడే వేసుకోండి అబ్బా, మళ్ళీ కాలకుండా వేసుకుంటే అటుకులు పొంగవు, మళ్ళీ బాగుండవు, ఎట్లా అనిపిస్తుంది. బాగా అటుకులు పొంగితేనే బాగుంటుంది అనమాట. అందుకని ఒక 4 అటుకులు వేసి అయితే చూశాను, ఎట్లా అదే నూనె కాగిందా లేదా అని. అటుకులన్నిటిని ఒకటేసారి నూనెలో వేయకుండా ఇట్లాంటి జాలి బుట్ట ఉంది అనుకోండి మీ దగ్గర, ఖచ్చితంగా ఇట్లాంటిది ఒకటి ఉండాలబ్బా పిండి వంటలు చేసుకునేటప్పుడు. ఇట్లాంటి జాలి బుట్ట ఉంది అనుకోండి, దాంట్లోనే అటుకులు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఒకటేసారి అందులో వేసుకొని మళ్ళీ అవి దేవేలోపు మళ్ళా ఆ తర్వాత ఉన్నవన్నీ మాడిపోతాయి, అవసరమా చెప్పండి. ఇట్లాంటిది ఉందనుకోండి అసలు తొందరగా అయిపోద్ది మనకి. ఏమైనా మనం మూంగ్ దాల్ చేసుకోవాలన్నా, పచ్చని పప్పు ఫ్రై చేసుకుంటారు కదా ఏదైనా స్నాక్స్ అవి చేసుకోవాలన్నా ఇది ఇట్లాంటి వడబుట్ట బాగా పనికి వస్తుంది. నేను అందుకనే దీనికోసం సపరేట్గా తెచ్చుకున్నాను అన్నమాట. ఈ జాలిబుట్ట తెచ్చుకొని కూడా ఒక 3-4 సంవత్సరాలు అయితే అవుతుండొచ్చు. ప్రతి ఒక్క వస్తువు ఇంట్లో ఉండాలి అబ్బా, ఉంటేనే మనకు టైం సేవ్ అవుద్ది, తొందరగా పనులు కూడా అవుతాయి. ఇకనైతే నేను అన్ని ఫ్రై చేసాను అనమాట. అవి అటుకులను కూడా చూసారు ఎన్ని అయినాయో, అరకిలో అటుకులకి ఓ దబర వచ్చినాయి నాకు. అరకిలో అటుకులు అవి ఎక్కువ కూడా పెట్టలేదు. దాంట్లోకి వచ్చేసి కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. పల్లీలు కూడా మనం ఒకటేసారి దాంట్లో నూనె వేయకుండా ఇట్లా కూడా ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా పని అయిపోద్ది. మాడిపోవడం అన్నీ అవ్వవు, ఈవెన్గా అన్ని కుక్ అవుతాయి, మంచిగా ఫ్రై అవుతాయి కదా. అందుకని పల్లీలు కూడా అందులోనే వేసేసాను. మంచిగా ఫ్రై అయినాయి చూసారా ఎంత బాగా ఫ్రై అయినాయి, ఎర్రగా అన్నీ ఒకటేసారి ఫ్రై అయినాయి. ఇక అవి కూడా అటుకుల్లో వేసేసాను. ఇప్పుడు వచ్చేసి చిన్నుల్లిపాయలు అనమాట. నా దగ్గర పెద్ద పెద్ద పాయలు ఉన్నాయిలేండి, అందుకని ఒకటే పాయ కట్ చిత కొట్టుకున్నాను. చిత కొట్టుకుని నూనెలో ఫ్రై చేసుకున్నాను, లేకుంటే మొహాన్ని పేలుతాయి, అవసరమా చెప్పండి మనకి. అందుకనైతే నేను దంచి చిన్నుల్లిపాయలు దంచి దాన్ని కూడా ఒకటేసారి ఆయిల్లో వేయకుండా ఎంత బాగా పనికి వచ్చింది, టైం కూడా తొందరగా సేవ్ అవుద్ది, మన పని కూడా తొందరగా అయిపోయేలా మంచిగా చిన్నుల్లిపాయలు కూడా ఈ బుట్టలను పెట్టి ఫ్రై చేసుకున్నాను. గొంతు ఫుల్ జలుబు చేసి అందుకే ఇట్లా ఉంది గొంతు. ఈ వీడియో కూడా చాలా రోజులది, అందుకనే ఎందుకబ్బా ప్యారి పెట్టడం అని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ గొంతు తగ్గట్లేదని జలుబు చేసి బాగా నాకు ఆ గొంతు అయితే నొప్పి వస్తుందా ఉందన్నమాట. ఇక సరేలే అని ఈ వీడియో ఎన్ని రోజులు పెట్టుకుంటామని అయితే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అటుకుల్లోకి వచ్చేసి మసాలా అనమాట. పెద్ద మసాలా అంటే ఏమేం లేండి. కారం 4 స్పూన్లు వేసాను మిక్సీ జార్లో, ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసాను, ఒక స్పూను నిండగా వచ్చేసి ఉప్పు వేసాను, కొద్దిగా పసుపు, అంతే. కొద్దిగా పందారు ఉంటే పందారు కూడా వేసుకోండి. మీరు స్వీట్నెస్ తింటే తినే పని అయితే, నేనైతే వేయటం లేదులేండి, వేస్తే మటుకు బాగానే ఉండేది. కొంచెం స్వీట్నెస్ కూడా ఇష్టపడతారు కదా, అప్పుడు ఇంకా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. జీలకర్ర మెత్తగా మెదిగేటట్టు మిక్సీ అయితే పట్టేసుకోండి. జీలకర్ర మెదిగిన తర్వాత ఇకన దీంట్లో మనం చిన్నులపాయ ఫ్రై చేసుకున్నాం కదా, కొన్ని చిన్నులపాయలు పక్కన పెట్టుకొని కొన్ని చిన్నులపాయలు ఈ కారంలో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఆ కొన్ని చిన్నులపాయలు ఎందులో వేస్తాను చెప్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు ఉండండి. ఆ కొన్ని చిన్నులపాయలు వచ్చేసి మనం అటుకుల్లో వేసేసి బాగా స్మాష్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇది టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. మనం బాగా ఫ్రై చేసినాం కదా, చేతి నలిపంగానే స్మాష్ అయిపోతాయి. కొన్ని అందులో వేసాను, కొన్ని అందుకని ఇందులో వేసాను. బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక నేను వేసిన ఉప్పు కారం మటుకు కరెక్ట్గా సరిపోయింది అరకిలో అటుకులకి. ఇంకెక్కువైతే వేయద్దు, పిల్లలైతే నోట్లో కూడా పెట్టుకోలేరు. కరెక్ట్గా సరిపోయింది అనమాట నేను వేసింది. ఇప్పుడు ఈ పిండి వంటలు ఎందుకు చేస్తున్నాను మీకు చెప్పలేదు కదా, అసలు ఫస్ట్లో చెప్పాల్సింది. మా అమ్మాయి పాపం తినడానికి ఏం లేవు అంటుంది హాస్టల్లో ఉండి. ఇక నా 100 200 పంపిస్తే 1-2 రోజులు కూడా ఎక్కువ రావటం లేదు. అందుకనే ఒకరోజు కష్టపడితే పడ్డానని ఇక నా అమ్మాయికి చెక్కలు అవి అటుకులు అయితే చేసేసాను అనమాట. చేసేసి ఇదిగో ప్యాకింగ్ అయితే చేశాను మొత్తం. బుక్స్ నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెచ్చిన డ్రెస్, తీసుకున్న డ్రెస్ అంటే అదేలేండి, స్వెటర్ తీసుకున్నా కదా, దాన్ని షార్ట్లో కూడా రివ్యూ ఇచ్చాను. సూపర్ ఉంది అసలుకి. మీకు కావాలంటే దీని కింద కూడా లింక్ పెడతాను ఈ వీడియో కింద. భలే ఉంది అసలుకి, మెత్తగా పిల్లలు భలే కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చిరాగ్గా ఉండదు, అంత మెత్తగా ఉంది. అది స్వెటర్ మటుకు నాకు బాగా నచ్చింది, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇక మా అమ్మాయి కొన్ని చెప్పింది అనమాట ఐటమ్స్ పంపిమని. అది వచ్చేసి ఏందబ్బా అంట్లు, అదే విమ్ లిక్విడ్ ఒకటి, షాంపూలు, బట్టల సబ్బులు, ఇంకనొచ్చేసి ఆమెకి వ్యాజ్లైన్ నివియా వ్యాజ్లైన్ కావాలంటే ఇంకేం వద్దంట, నివియా వ్యాజ్లైన్ ఒకటి, మళ్ళీ లిప్ బామ్ ఒకటి, ఇంకేదో కోల్డ్ క్రీమ్ కూడా చెప్పింది, అదేందో యాడ దొరకలేదు. ఇంక సరేలేండి, ఇంక అంతవరకు దొరికిన కాడికి పంపిస్తున్నాను. కొన్ని బుక్స్ కూడా అడిగింది అనమాట, ఏవో నోట్స్లు ఒక 7-8 పంపిమని, కొన్ని ఏదో టెక్స్ట్ బుక్లు అన్నీ వాళ్ళ డాడీ తెచ్చాడు. ఇంకా ఆధార్ కార్డు, పాన్ కార్డు జిరాక్స్లు అంట, అవి కూడా పెట్టేసాను జిరాక్స్లు తీసి. ఇంకొంచెం చెక్కలు అయితే ఈ కవర్ నిండా అయితే పెట్టేసాను. అవి వచ్చేసి ఆ మూట వచ్చేసి అటుకుల మూట అనమాట. అన్నీ ఆమెకు పోసేసినాము. అరకిలో అవి బాగా అసలు అవే అడిగిందిలేండి, అవి ఒకటే చేసి పంపాను. ఇక నేను ఇవి కూడా చేశాను ఇంట్లో ఉంటాయని. ఇంక నా అరకిలో అటుకులు మూట కట్టేసాను, ఏం వద్దులే ఇంట్లో అని, చెక్కలు ఉండే కదా అని. ఇక మా సాయి వచ్చేసి సర్దుతా ఉన్నాడు. మా సాయి సర్దడంలో మా సాయి మా వారి తర్వాతనే, నేను నా వల్ల కాదు, మా అమ్మాయి వల్ల కాదు అనమాట. అందుకనే నువ్వే సర్దు నాన్న అని చెప్తాను, అన్ని సర్దుతా ఉన్నాడు. ఒక ప్యాంటు కూడా తీసుకున్నానులేండి, అదే యాంకిల్ కట్ అంటారు చూడండి, లెగ్గిను, అది కూడా తీసుకున్నాను. ఇక నా అన్ని అయితే సర్దుతున్నాడు అనమాట మా సాయి. మా సాయికి స్కూల్కి టైం అవుతుంది. ఇక సర్దేటప్పుడు వీడియో తీస్తానని చెప్పానా, ఇంకా వాడికి కోపం వచ్చేసింది. నువ్వు ఎట్టటో పోతావు, సర్దేటప్పుడు వీడియో తీస్తానంటావు ఏంది మమ్మీ అని నన్ను తిడతా ఉన్నాడు. ఏం లేదు నా పర్సనల్ పనులు అంటూ ఉంటాయి కదా, ఈ వీడియో కోసం అంటే తిరగలేను కదా అని అంటే ఇక నా అప్పుడు దాకా పాపం ఆగడు అనమాట. ఇక నా వచ్చి అయితే వీడియో తీస్తా ఉన్నాను, వీడియో తీసిందాక తాగి ఇక అయితే సర్దేసాడు.
అమ్మ దగ్గర పోయేటప్పుడు కంపల్సరీగా స్నాక్స్ తో పాటు చికెన్ కంపల్సరీగా పంపించాల్సిందే. ఆమెకు అసలు ప్రాణం అనమాట. అది కూడా వాళ్ళ నాన్న చేసిందంటే ఇంకా ప్రాణం. ఇప్పుడు ఆ చికెన్ చేసింది వాళ్ళ నాన్నే అనమాట. దీని రెసిపీ అయితే పెట్టలేదులేండి, ఎందుకు మామూలుగానే అందరు చేసుకున్నట్టే, ఇంకా ప్రత్యేకించి ఏం లేదు దాంట్లో మేము, అందుకని వీడియో అయితే తీయలేదు. నార్మల్గా ఎట్టా చేసుకుంటారో అందరూ అట్లా చేసాంలేండి. ఇకనైతే అది చల్లారుతుందని గిన్నెలు వేసి పక్కన పెట్టేశాను. మా సాయి ఇక్కడ రెడీ అయ్యాడు, ఆయనకి ఎన్సీసీ ఉందంట. హాయ్, నేను ఎన్సీసీకి పోతున్నాను, అది ఆటోలో పోతున్నాను, మమ్మీ డబ్బులు ఇచ్చిందని చెప్తా ఉన్నాడు మీకు మా సాయి. ఇక ఇదబ్బా vlog. నేనైతే ఇల్లు చింపుకునేది, అంట్లు తోముకునేది, బట్టలు ఉతుకునేది ఏం తీయలేదు. ఇక నేను ఇంతవరకు రెసిపీ చేసిన వరకు అయితే పెట్టాను, ఆ చెక్కలు అటుకులు. ఇంక ఇవన్నీ ఎందుకులే డైలీ పనులని పెట్టలేదు అనమాట. ఇంకా ఇది vlog. ఇక మళ్ళీ నెక్స్ట్ vlog కలుద్దాం. ఉంటాయితే అందరికీ బై.